దేశవ్యాప్తంగా ఎంతో సంచలనం కలిగించిన అంశం ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. ఒక ఎమ్మెల్యే గత నాలుగు సంవత్సరాల నాలుగు పర్యాయాలుగా గెలిచిన ఎమ్మెల్యే ప్రస్తుతం అభ్యర్థిగా పోటీ చేస్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక ఈవీఎంని ధ్వంసం చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం ఈ సంఘటనని?
ముఖ్యంగా ఎలక్షన్ కమిషనర్కి తెలుసండి, ఒక ఇరవై కాంప్లికేటెడ్ ఏరియాలు ఉన్నాయని గుర్తించారు. గుర్తించిన ఏరియాల్లో నాలుగైదు ఏరియాలు పల్నాడులోనే ఉన్నాయి, ఎస్పెషల్గా మాచర్ల. ఇప్పటికిప్పుడు గొడవ పడిన ఏరియా కాదు, ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్న ఏరియా. గతంలో కూడా మనం చూసాం, స్థానిక ఎన్నికల్లో జాకెట్లో పెట్టుకున్న నామినేషన్ పత్రాలను చించి రోడ్ల మీద అడ్డగించినటువంటి పరిస్థితి. అదే రకంగా గతంలో బోండా గారు, బుద్ధా వెంకన్న గారు, అక్కడ అడ్వకేట్ పారకిషోర్, వీళ్ళందరినీ కూడా ఒక పెద్ద కర్ర దుంగతో కారులోకి గుచ్చి కార్ని పక్కకి పంపించి కింద పడేస్తున్న తరుణాలు, ఎంటబడుతున్న తరుణాలు అవన్నీ సీసీ ఫుటేజ్లో చూసినామండి. దానికి ఆయన చెప్తాడు, ఎదురుగా పిల్లోడు అడ్డొస్తున్నాడట, కారు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనుకుని కారు డైరెక్షన్ మార్చడం కోసం అంత పెద్ద దొంగ తెచ్చి కార్ని అడ్డగిచ్చారట. దాని బదులు ఆ పిల్లోడిని చంకలో వేసుకుంటే కారు వెళ్ళిపోతుందిగా, ఒకవేళ ఇన్సిడెంట్ అలా జరుగుంటే. అవన్నీ కూడా అప్పట్లో ఉండే సీఏ గారికి చెప్తే, సీఏ గారు ఎవరైతే తురకా కిషోరో లేకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరులతో వాళ్ళకు ఒక మంచి ఏదో చైర్మన్ హోదా కూడా ఇచ్చారని విన్నానండి. ఆ హోదాతో పాటు కాదు, స్టేషన్లో కూడా కేక్ కటింగ్కి ఆయన్నే సగర్వంగా గెస్ట్గా పిలిచారు. సో అంత గొప్ప స్వాతంత్ర సమరయోధుడు. ఇటువంటి పరిస్థితుల్లో నిన్న ఈవీఎం మిషన్ ధ్వంసం అయితే సాక్షిలో రాసిన కథనం, ఒక చిన్న నల్కిసో నల్లతాచో లోపల దూరిందట. దానివల్ల ఈవీఎం మనం ప్రెస్ చేస్తున్నప్పుడు అది మన వేలికి కాటేస్తుందేమోనని బాధతో బండకేసి బాధారట అని ఒకతను చెప్తారు. ఇంకొకడైతే గ్రాఫిక్స్ చేశారు, అదిగో పిన్నెల్లి గారు అలా లోపలికి వెళ్తున్నట్టుగా, అది పిన్నెల్లి గారి ముఖాన్ని మార్ఫింగ్ చేశారు. లోకేష్ అమెరికా నుంచి కొంత టెక్నాలజీ వాడాడు అన్నారు. సరే, అమెరికా నుంచి టెక్నాలజీ వాడు ఉండొచ్చు, సర్వసాధారణం కదా పాపం. కానీ దెబ్బ ఎవరు కొట్టారు, గాయం ఎలా తగిలింది, కుట్లు వేసుకున్నవాడు హాస్పిటల్కి కూడా పోలేకుండా కుట్లు వేయించుకోలేక దాక్కున్నవాడు ఎవడు, పాపం పెద్ద ఆయన. ఈరోజు అతని విషయం కానీ నంబూరు శేషగిరిరావు గారట, అదే రకంగా బయట ఒక పెద్ద ఆవిడ అండగిచ్చింది, ఆవిడెవరు? సో ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఎలక్షన్ కమిషనర్. ఎలక్షన్ కమిషనర్కి ముందు సిఎస్. సిఎస్ కరెక్ట్ అయితే ఏబి వెంకటేశ్వరరావు గారికి ఎప్పుడో పోస్ట్ ఇచ్చేసేవారు. కష్టపడి కంటెంప్ట్ ఆఫ్ the court అయింది, కోర్టు ఆర్డర్ ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేయండి అంటూ సెక్రటేరియట్కి వచ్చి లెటర్ ఇచ్చాడు. మంచి డిజిగ్నేషన్లో వేయండి సార్, ఉండేది ఒక్క నెల రోజులే, ఎలక్షన్కి పని చేస్తాను, నేను నా నిజాయితీ నిరూపించుకుంటాము, నేను నిజాయితీ పరుడని కోర్టులో నిరూపించుకున్నాను, ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించండి అంటే స్టిల్ ఈ రోజుకి పోస్టింగ్ ఇవ్వలేదు. అంటే అతని సేవలు అక్కర్లేదా? లేకపోతే అతని రంగంలోకి దిగితే వారు వన్ సైడ్ అవుతుందనా? లేకపోతే మనం ఇలా గ్యాంబ్లింగ్లు గిమ్మిక్లు చేయడానికి కుదరదనా? గతంలో కూడా అతని గురించి తెలుసు కదా.
సో ఈ రకంగా సిఎస్ ఎలక్షన్ కమిషనర్ వీళ్ళని తొలగించండి అంటది, మళ్ళీ వేసే వాళ్ళు కూడా సిఎస్ఏ. అంటే దొంగ చేతికే తాళాలు ఇచ్చి ఈ పరిస్థితి ఉంది ఈరోజు. మరి ఎలక్షన్ కమిషనర్ కరెక్టా అంటే ఈరోజు సిఎస్ని తొలగించకపోవడం, డీజీపీని చివరిలో తొలగించడం, అంటే ముందుగానే తొలగించి కొత్త వ్యక్తిని కూర్చోబెడితే ఇక్కడ బాధ్యతలన్నీ తెలుస్తాయండి. పాపం ఎస్పీ మనోడు మంచోడు, కానీ డిఎస్పీలు ఆయన కింద ఉండే పది మంది ఇరవై మంది డిఎస్పీలు, ఒక రెండు వేల మంది పోలీస్ బలగాలు, ఇవంతా కూడా జగన్మోహన్ రెడ్డి అండర్ కంట్రోల్. అప్పుడు ఎస్పీ అటు వెళ్ళండి, అటు పట్టుకోండి ముందు తీసుకురండి అంటాడు. ఆయన వెళ్ళి పట్టుకొని నేను తీసుకురాలేడుగా. డిఎస్పీ వెళ్ళాలా, పోలీస్ బలగాలు వెళ్ళాలా, ఎవరు వెళ్ళరు. ఆ లేదు సార్ మొత్తం ఎంక్వైరీ చేస్తాను చూసాను అంటాడు. డిఎస్పీకి చేసినా అంతే చెప్తాడు, సిఐకి చేసినా అంతే చెప్తాడు, ఎస్ఐకి చేసినా అంతే. అందరూ ఒక మాట మీదకి వచ్చారు సార్, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అని ఒక సంకల్పంతో ఉన్నారు. ఇది పోలీసుల్లో థర్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ అతన్ని ఓడించడమే కరెక్టు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజా వ్యతిరేకత వచ్చింది, ప్రజల్లో పోరాటతత్వం వచ్చేసిందంటూ మొన్న గుద్దినటువంటి ఓట్ బ్యాంకింగ్లో హయ్యెస్ట్ పర్సంటేజీ కూటమికి వచ్చింది. సో ఇప్పుడు మాచర్ల ఇన్సిడెంట్ చూసుకుందాం. అక్కడ TDP ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీలో ఉన్నప్పుడు ఒక్క గులకరాయి కూడా పల్లె. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పాపం ఆయన ఏమి ఇబ్బంది పెట్టలే, ఎందుకంటే మనోడు కాబట్టి. ఇప్పుడు TDP ఎంపీ అయ్యేటప్పటికి ఆయన మీద కేసులు నమోదు చేయడాలన్నా, లేకపోతే అక్కడుండే ఎస్పీకి, లేకపోతే ఎస్పీ గారి వైఫ్ అట, మన శ్రీకృష్ణదేవరాయలు గారి వైఫ్ అట, ఇద్దరు ఫ్రెండ్స్ అట, ఇది సాక్షిలో కథనం రాస్తున్నారు. స్టిల్ ఆ రోజుకి ఈ రోజుకి ఆవిడికి అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు పాపం ఎంపీ గారి భార్యకి. తో ప్రచారానికి వచ్చింది పోయింది అంతవరకే, ఆవిడ ప్రొఫెషన్ డాక్టర్, ఆవిడ వృత్తి ఆవిడ చేసుకుంటుంది. ఇట్లా ఎందుకు రాస్తున్నారు అంటే అంటూ మొన్న అతను TDP పార్టీ ఆఫీస్లో మీటింగ్ కూడా పెట్టారు, ప్రెస్ మీట్. మేము అనుకున్నాం ఇతనికి ఏం తెలియటం లేదు, ఇప్పుడే కదా పార్టీ మారి TDP లోకి వచ్చాడు, వైసీపీ బురద జల్లుతూనే ఉంటుంది, పళ్ళున్న చెట్టుకే కదా రాళ్ళు, తినాలి రాళ్ళు, దానికి అనుభవం అలవాటు అయిపోవాలి అని అనుకున్నాం. మేము ఏ తప్పు చేయలేదు, నేను ఎవరిని కాంటాక్ట్ లేదు, నా ఫోన్ని డిపాజిట్ చేస్తాను, మీ ఫోన్ డిపాజిట్ చేస్తారా అంటూ ప్రెస్ మీట్ ఇచ్చేశారు. అంటే అది కొత్త కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాస్వామ్యంలో భువనేశ్వరమ్మ తల్లి భువనేశ్వరమ్మని అవమానించింది, పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేసింది, వల్లభనేని వంశీ గారు అన్న మాటలు ఈరోజు మా ప్రజలకి మా వైసీపీ అభిమానులకి బీపీ వచ్చిందని ఆయన కవర్ చేయడం. సో ఇవంతా కూడా అక్కడుండే వాళ్ళకి కొత్త అయిపోయింది, అంటే కొత్తగా వచ్చిన ఎంపీ గారికి. సో ఈ మాచర్ల, నర్సరావుపేట, పల్నాడు, మాదల ఇవన్నీ ఏరియాల్లో డాబాల మీద మందు బాంబులు బాంబులు ఎవరు ఎండపెట్టారు, ఎవరు తయారు చేస్తున్నారు, రేపు కౌంటింగ్ అప్పుడు ఎక్కడెక్కడ వాడబడుతున్నారు, ముందుగానే హౌస్ అరెస్టులు చేస్తారు కదా, అమరావతిలో ఏ విధ్వంసం జరగకూడదని పాపం రైతులకే ఇంటికి పది మంది పోలీసులను పెట్టినటువంటి డీజీపీ గారు ఈరోజు మాచర్లలో రాక్షసులకి రైతులు కాదు, రాక్షసులకి, నరరూప రాక్షసులకి కనీసం పది మంది చంపేశారు కొంతమంది వ్యక్తులు. వాళ్ళందరికీ ఎంత గస్తీ కాయాలి? హౌస్ అరెస్టులు పెట్టాలి కదా. ఈ రోజుకి పిన్నెల్లి అరెస్ట్ అవ్వలేదు, పిన్నెల్లి పారిపోయాడని మా ఏదో పేపర్లో పిచ్చి పేపర్లో రాస్తారు. కానీ సాక్షిలో నేను ఎక్కడే ఉన్నా, నేను సిద్ధం, రెండ్రా చూసుకుందాం అంటూ సాక్షి టీవీలో లైవ్ వస్తుంది. నీకు దమ్ముంటే పిన్నెల్లి ఇప్పుడు నువ్వు సాక్షి టీవీలో లైవ్ ఇవ్వు. నువ్వు ఎక్కడున్నా సరే వైఫై ఆన్ చేసుకుని జూమ్లో కూర్చో, చెప్పు రాష్ట్ర ప్రజలకి నేనే తప్పు చేయలేదు, పాము దూరింది అందుకే పగలగొట్టని చెప్పు. నువ్వు తప్పు చేయకపోతే, నువ్వు తప్పు చేసావు కాబట్టి పారిపోతున్నావు, దాక్కొని తిరుగుతున్నావు, బెయిల్ కోసం రెడీ చేసుకుంటున్నావు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నిన్న కోర్టులో ఇచ్చిన తీర్పు ప్రకారం ఏడేళ్ల లోపు పడే శిక్షలు కాబట్టి ఆ ముందస్తు బెయిల్ మంజూరు చేస్తున్నాం అంటూ ఒక పక్కన వాదన వినిపించడం, అలాగే ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాయర్ ఉన్నారు ఇది అంత వీడియో అంతా ఫేక్ అని చెప్పి వాదించడం ఒక విధంగా చూస్తే కనుక, మరి గతంలో అంటే కరెక్ట్గా ఈ సంఘటన ఈ కో తీర్పు రావడానికి ముందల రోజు సీఈఓ మీనా గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏడేళ్ల దాటి శిక్ష పడే అవకాశం ఉంది అంటూ ఆయన ఇచ్చే స్టేట్మెంట్, మరి పెట్టిన సెక్షన్లు చూస్తుంటేనేమో ఏడేళ్ల లోపు పడే సెక్షన్లే పెట్టబడినాయి. ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి? అంటే సీఈఓ గారికే సవాల్ అంటారా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో?
సరే, ఇక్కడ చేతిలో ఆయుధం కూడా లేనటువంటి గౌరవ చంద్రబాబు గారి మీద attempt to murder section I P C three not seven పెట్టారు. ఈరోజు అంత బలంగా దాడి చేసి కొట్టి గాయపరిచి అతను హాస్పిటల్కి వెళ్ళి కుట్లేసుకున్నా దాన్ని అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్కి ఎందుకు కన్వర్ట్ అవ్వలేదో మాకు అర్థం కావట్లేదు. One thirty five, one thirty five A, one thirty six, ఏదో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, లేకపోతే ఫోర్ ట్వంటీ సెవెన్ అని ఏంటేంటో పిచ్చి పిచ్చి సెక్షన్లు. ఇవన్నీ కూడా ఏడేళ్ల లోపని మాకు తెలుసు సార్. దానివల్ల ఏమవుతుందంటే ఏడేళ్లు పైబడ్డ సెక్షన్ అయినప్పటికీ బెయిల్ తెచ్చుకోగల సమర్థుడు. కనీసం మన నిజాయితీ నిరూపించుకోవడానికి అతను చంపబోయాడు, అడ్డగిస్తున్న వ్యక్తిని చంపబోయాడు అని మీకు అనిపించలేదా? వీడియో చూస్తుంటే లైవ్లో లైవ్లో అనిపించలేదా? అరే చంద్రబాబు గారు రాయి విసురుతున్నట్టు లైవ్లో లేదు, చంద్రబాబు గారు గాయపరిచినట్టు లైవ్లో లేదు, కానీ ఆయన చేతితో రాయి పట్టుకున్నట్టు లేదు, ఆయన చేతిలో ఏ ఆయుధం ఉన్నట్టు లేదు. కానీ త్రీ not seven కట్టేశారు, అక్కడ ఉండే ఎస్పీ అరెస్ట్ చేసేద్దాం కేసులు ఎఫ్ఐఆర్ రాశారు. కానీ కళ్ళ ముందు సిసి ఫుటేజ్ వీడియోలో ఏదైతే ఈ ఈవీఎంలు ధ్వంసం చేస్తున్నప్పుడు దాన్ని అడ్డగించినటువంటి నంబూరు శేషగిరిరావు గారు మీద దాడి చేస్తున్న తరుణంలో మీకు అటెంప్ట్ టు మర్డర్ సెక్షన్ కనపడలేదా అండి? అడ్డగిస్తూ ఒక మహిళని తిట్టాడు కదా, అక్కడ మహిళని దూషించినటువంటి సెక్షన్స్ పెట్టరా అండి? ఇవన్నీ ఏడేళ్లు పైబడి రావా అండి? ఎలక్షన్ కమిషనర్ ఖచ్చితంగా అసలు మాకైతే సార్ అనర్హత వేటు వేస్తామన్నారు చాలామంది కూటమి.
చాలామందే కాదులేండి, కూటమి పాపం మూడు త్రిసభ్య ధర్మాసనంలాగా ముగ్గురు కలిసిన కూటమి అనర్హత వేటు వేస్తాం, ఈవీఎం మిషన్లు బద్దలు కొడతామంటే పోయి పోయి ఆఖరికి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి రేపు సాక్షిలో లైవ్ ఇచ్చేస్తాడు. ఏం చేయాలి? ఓట్లేస్తున్న ప్రజలు అడుగుతున్నారు, వాడు వెధవని తెలుసు, మేము వాడికి ఓటేస్తాం, మీరు వాడిని లోపలేసేది అంటే మేము మీకు ఓటేస్తాం, అతన్ని మీకు లోపలేసే ధైర్యం మీకుందా అని అడుగుతున్నారు. ఆ ఉందమ్మా అని అడుగుతున్నాం. ఈరోజు ఏది ఒక మంచి సెక్షన్ కట్టి అతను లోపల వేయలేకపోయామా? సెక్షన్ కట్టడానికి అవకాశం లేదా? అరే అంత ఇదిగా గాయపడి కుట్లేసుకుంటే అరే చ అసలు పాపం జగన్ గారికి గులకరాయి తగిలి కుట్లు పడినాయి, కానీ కుట్లు ఏ క్రీమ్ వాడారో కానీ ఒక్క రెండు రోజుల్లో కుట్లు మాయమైపోయాయి. కానీ ఆ రాయి దొరకలేదు, వేసినోడు వీడేనని తెలియలేదు, కానీ అటెంప్ట్ మర్డర్ సెక్షన్ కట్టేశారు. మరి ఇక్కడ కళ్ళ ముందు దాడి చేస్తున్న సీన్ చూసి కుట్లేయించుకున్న వ్యక్తి ఇతనే కొట్టాడని చెప్పి బయట ఉండే పోలీస్ సెల్యూట్ పెట్టి లోపల పంపించి అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీల మెళ్ళో ఐడి ట్యాగులు వేసుకుని కళ్ళ ముందు దృశ్యాన్ని ఫోన్లో చిత్రీకరిస్తున్న వీడియో కూడా మనం సీసీ ఫుటేజ్లో చూసాం. అయినా సరే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ధ్వంసం చేశారంటూ పోలీస్ వర్గం ప్రవర్తిస్తుంటే ఇంకా అక్కడ పోలీసులు నమ్ముతారా? కౌంటింగ్ అప్పుడు ఈవీఎంలు జాగ్రత్తగా తెస్తారని మీరు భావిస్తారా? కేంద్ర బలగాల్ని దింపక్కర్లేదా? అవసరమైతే రాష్ట్రపతి పరిపాలన లాంటిది విధించాల్సినటువంటి అవసరం కదా. ఎందుకంటే మరో బీహార్గా ఆంధ్ర మారిపోయింది అనుకోండి. కష్టపడి మేమందరం జగన్ గారికి వ్యతిరేకంగా అతను చేసిన తప్పుల్ని ఎంచి ప్రశ్నించి విలువైన ఓట్లను ఈరోజు కూటమికి వేసినాం. ఈరోజు మళ్ళీ అతనే గెలిస్తే మా లాంటి వాళ్ళని ఓట్లేసిన ప్రజల్ని బతకనిస్తాడా? ప్రతీకారం ఈరోజు ప్రతిపక్ష నేతలను వదిలేసి ప్రజల మీద సాధిస్తాడా? ఏం చేశాడు? పథకాలు ఇచ్చాడు, పులివెందుల సొమ్మేమన్నా ఇచ్చాడా? ఎవరికి ఇచ్చాడు పథకాలు? ఎవరికి అందిని? ఎంత డబ్బు అందిని? ఎంత మిషన్ బటన్ నొక్కితే ఎంత డబ్బు పక్కదోకి వెళ్ళిపోయింది? ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చాడు? ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడు? ఎంత సాఫ్ట్వేర్ని డెవలప్ చేశాడు? ఏమీ లేదు. పథకాలు పథకాలు పథకాలు. అది పసిబిడ్డ వచ్చినా కానీ ఇచ్చుకోగలడు. ఒక ఆడ దీంట్లో భర్త తెచ్చిన డబ్బులతో సంసారం చేయగలుగుతుంది. భర్త మాత్రమే డబ్బుల్ని సృష్టించగలడు, సంపాదించగలడు. ఈరోజు ఇంట్లో ఆడదానిలాగా నేను అదేదో పాపం డబ్బులు తెస్తే నేను పథకాలు ఇచ్చాను అంటే అరే మేం చేస్తామయ్యా బాబు, ఇళ్లలో కూర్చొని మేం చేస్తాం. అరే ఆడోళ్లే మొగోళ్ళలాగా డబ్బుని సృష్టిస్తుంటే నువ్వు మొగోడు వేయండి ఆడోళ్ళలాగా పథకాలు ఇచ్చానంటావే కానీ అభివృద్ధి చేయలేదంటావేంటి? అభివృద్ధి చేయకపోతే ఎట్లా? వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ తెస్తానన్నావు, దానికి ఏమన్నా శంకుస్థాపన చేసావా? భూమి పూజ చేసావా? ఋషికొండలో విల్లా కట్టుకున్నావు. ఈరోజు అక్కడే ప్రమాణ స్వీకారం అంటావు, ఋషికొండలో అదేంటిది వైజాగ్లో హోటల్స్ అన్నీ ఫుల్ అంటున్నారు. ఏం పిచ్చిగా ఉందా మీకు? రాష్ట్ర ప్రజలను పిచ్చోళం చేస్తున్నారా? మీరు ఓడిపోతున్నారన్న విషయం మీకు తెలిసి కూడా ఇంకా కూడా why not one seventy five last వరకు గేమ్ ఆడుతుంది వైజాగ్ రియల్ ఎస్టేట్ కోసం. కొన్ని లక్షల కోట్లు డబ్బులు ఖర్చు పెట్టారు పాపం. అక్కడే ముఖ్యమంత్రి అయిపోతున్నాడు, అదిగో అక్కడే ముఖ్యమంత్రి, ఇదిగో ఈ గోడ మీద చూస్తే కనపడతారు. సో ఈ రకంగా అక్కడ గజం రెండు వేలు కూడా లేని దాన్ని ఈరోజు యాభై వేలు చేస్తారు, రేపటి రోజు లక్ష చేసేస్తున్నారు. ఇక అర్థం కాని పరిస్థితిలో భూములు కబ్జా చేస్తున్నారు. ఇక మీరు అందరూ సర్దుకొని వెళ్ళిపోవాలి పెట్ట బేడ అన్న విషయం తెలిసాక దొంగ సర్వే చేపించి మళ్ళీ నూట యాభై పైచులు కంట, అదే మొన్న నూట డెబ్బై ఐదు అన్నారు, ఇప్పుడే ఇరవై ముప్పై తగ్గినాయి.
ఇంకా తగ్గుతారు. అప్పుడేమైందన్నా, నూట యాభై ఒకటిలో ఒకటి ఉంటుందా, యాభై ఒకటి ఉంటుందా, ఐదు ఉంటుందా? రాగల టైంలో రాష్ట్ర ప్రజలే సమాధానం చెప్తారు.